ప్రముఖ నటుడు, నిర్మాత దగ్గుబాటి రానా తన రాబోయే చిత్రం కాంతా గురించి ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారు. దుల్కర్ సల్మాన్, సముద్రఖని, రానా దగ్గుబాటి, భాగ్యశ్రీ బోర్సే ప్రధాన పాత్రల్లో నటిస్తున్న ఈ చిత్రం నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం సినిమా ప్రమోషన్లో బిజీగా ఉంది ఈ చిత్ర బృందం. ఆసక్తికర విషయాలను పంచుకుంటుంది. ఈ సందర్భంగా రానా మాట్లాడుతూ, కాంతా రెట్రో స్టైల్లో తెరకెక్కుతున్న సినిమా. ఈ చిత్రీకరణ కోసం తెలుగు సినిమా చరిత్రలో లెజెండరీ చిత్రాలు అయిన Mayabazar, పాతాళ భైరవి వంటి సినిమాలకు వాడిన మిచెల్ కెమెరాను ఉపయోగించాం అని తెలిపారు. ఆ కెమెరా కేవలం పాత పరికరం కాదు, అది తెలుగు సినిమాకు గర్వకారణమైన సాక్ష్యం అని చెప్పుకొచ్చారు. ఆ కెమెరాతో కాంతాని చిత్రీకరించడం మా అదృష్టంగా భావిస్తున్నాం అని రానా చెప్పుకొచ్చారు. అదేవిధంగా ఈ సినిమాలో ఉపయోగించిన ప్రతి కారును కూడా దుల్కర్ సల్మాన్ స్వయంగా సెలెక్ట్ చేశాడు. కొత్త మోడల్ కార్లను తీసుకొస్తే ఆ సంవత్సరం ఆ మోడల్ విడుదల కాలేదు అంటూ దుల్కర్ సవరణలు చెప్పేవాడని రానా చిరునవ్వుతో వివరించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారి అభిమానుల్లో చర్చనీయాంశంగా నిలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.